ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 11వ తేదీ మంగళవారం యొక్క Dina phalaalu thularasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు thularasi వారు ఒక స్త్రీ వల్ల మోసపోతారు. ఏ విధంగా స్త్రీ వల్ల మోసపోతారు? ఆ స్త్రీ ఎవరు? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు thularasi వారు ఈ రోజున అనుభవించబోతున్నారు? ఈ పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ రోజు thularasi వారికి స్త్రీ వల్ల మోసం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈరోజు thularasi వారికి గ్రహస్థితి కొంచెం మిశ్రమంగా ఉంది. చంద్రుడు మీ 8వ స్థానంలో సంచరిస్తున్నందున భావోద్వేగాలు ఎక్కువగా పనిచేస్తాయి. మీరు ఎవరిపైనైనా బలంగా నమ్మకం పెట్టుకోవటం వల్ల నష్టాన్ని పొందే అవకాశముంది. ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీ వ్యక్తి వల్ల మోసం, నిరాశ లేదా వెనక నుండి దెబ్బ తగిలే పరిస్థితి రావచ్చు. అది ప్రేమ, స్నేహం లేదా వ్యాపారం ఏ రంగంలో అయినా కావచ్చు. అందువల్ల ఈరోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో 3 సార్లు ఆలోచించటం చాలా అవసరం. ఇక ఉదయం నుండి ఫలితాలు చూస్తే ఉదయం సమయం thularasi వారికి కొంత సాంత్వనగా ఉంటుంది. మీరు మీ రోజు ప్రారంభం ఆధ్యాత్మిక ఆలోచనలతో నిశ్శబ్దంతో మొదలుపెట్టే అవకాశముంది. ఇంట్లో పెద్దలు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడటం ద్వారా మనసుకు శాంతి లభిస్తుంది. అయితే ఒక స్త్రీ మీ మీద చొరవ చూపించటం లేదా మీ పనిని పొగడటం ద్వారా మీ నమ్మకాన్ని గెలుచుకునే ప్రయత్నం చేయవచ్చు. ఈ సమయంలో మీరు ఎంతో ఆలోచించి వారికి దూరంగా ఉండటమే మంచిది. ఇక ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు చూస్తే ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు, భాగస్వామ్య పనులు జాగ్రత్తగా చేయాలి. ఎవరో చిన్న సాయం అడుగుతూ పెద్ద మోసం చేయవచ్చు. ముఖ్యంగా మీకు దగ్గరగా ఉన్న స్త్రీ, స్నేహితురాలు లేదా సహచరురాలు చేసిన అభ్యర్థనను వెంటనే అంగీకరించకండి. ఈ సమయానికి మీ మనస్సు దయతో నిండిపోతుంది, కానీ అదే మీ బలహీనతగా మారవచ్చు. ఆఫీస్ కానీ లేదా బిజినెస్లో కానీ సహచర స్త్రీలతో విభేదాలు తలెత్తే అవకాశముంది. అవసరం లేని వాదనలకు దూరంగా ఉండటమే చాలా ముఖ్యం. ఇక మధ్యాహ్నం 2 నుండి 5 వరకు ఫలితాలు చూస్తే ఈ సమయానికి కొంత శుభ ఫలితం కూడా ఉంటుంది. గతంలో ఆగిపోయిన పనులు పునః ప్రారంభమవుతాయి. మీరొక ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడే అవకాశముంది. కానీ అదే సమయంలో మోసం చేసే వ్యక్తి మీ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఆమె మాటలు తీపిగా ఉంటాయి, కానీ ఉద్దేశం మాత్రం స్వార్థపూరితంగా ఉంటుంది. ఈ సమయం అందంగా కనిపించే మోసానికి సూచనగా ఉంటుంది కాబట్టి ముఖానికి మాయ మాటలకు లోను కాకుండా ఉండండి. ఇక సాయంత్రం 5 నుండి 9 వరకు ఫలితాలు చూస్తే ఈ సమయం మీకు కొంత మానసిక ఒత్తిడిని తెచ్చిపెట్టే అవకాశముంది. మీరు నమ్మిన వ్యక్తి మాటలు మీకు బాధను కలిగిస్తాయి. కొందరికి ప్రేమ సంబంధాల్లో మోసం, విరహం లేదా విసుగుగా అనిపించే పరిస్థితులు రావచ్చు. మీరు ఎప్పటినుండో నమ్ముతున్న స్త్రీ వ్యక్తి ఇప్పుడు మీ వెనకగా చర్చలు చేయవచ్చు లేదా రహస్యంగా మీ గురించి వేరే వారికి సమాచారం ఇవ్వవచ్చు. ఈ సమయంలో దేవుడి స్మరణ, పూజా విధానం, దీపం వెలిగించటం వంటివి చేయటం ద్వారా మానసిక ప్రశాంతత ఖచ్చితంగా మీకు లభిస్తుంది.
ఇక రాత్రి సమయం కొంత తేలికగా ఉంటుంది. ఒక స్త్రీ వల్ల మోసం జరిగినా కూడా ఆ పాఠం మీ జీవితంలో ఒక పెద్ద అవగాహనగా మారుతుంది. మీరు ఇకపై ఎవరిపైనా అతి నమ్మకం పెట్టుకోవద్దని నిర్ణయం తీసుకుంటారు. ఆత్మవిశ్వాసం, ఆలోచనాత్మకత ఈ సమయంలో మళ్లీ తిరిగి వస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండటమే చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామి మాటల్లో కొంత అస్పష్టత కనిపించవచ్చు. కొత్తగా పరిచయమైన స్త్రీల మీద నమ్మకం పెట్టుకోకండి. ఇప్పటికే ఉన్న సంబంధాల్లో కూడా చిన్న అపార్థాలు పెద్ద సమస్యకు దారితీసే అవకాశం కూడా ఉంది. ఎవరో మూడవ వ్యక్తి మీ మధ్య అపోహలు కలిగించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి విన్నదంతా నమ్మకండి, చూసిన దాన్ని విశ్వసించండి. ఇక ఉద్యోగం, వ్యాపార విషయాలు చూస్తే ఈరోజు సహచర స్త్రీలు లేదా వ్యాపార భాగస్వాముల వల్ల జాగ్రత్తగా ఉండాలి. కంపెనీలో కొత్త ప్రాజెక్టు కానీ లేదా ఒప్పందం విషయంలో ఎవరో మీ క్రెడిట్ తీసుకునే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో భాగస్వామ్య స్త్రీలు, ముఖ్యంగా కొత్తగా చేరిన వారు మీ మీద ప్రభావం చూపించే ప్రయత్నం చేస్తారు. ఆర్థిక లావాదేవీలు రాతపూర్వకంగా ఉంచడం చాలా ముఖ్యం. మీ ఆలోచనలు స్పష్టంగా ఉండాలి. తాత్కాలిక ఆకర్షణలతో మోసపోవద్దు. ఆర్థిక స్థితిని గమనిస్తే ఖర్చులు పెరిగే అవకాశముంది. ఎవరూ మీ నుండి డబ్బు అప్పుగా తీసుకుని తిరిగి ఇవ్వకపోవచ్చు. ప్రత్యేకంగా స్త్రీ స్నేహితులు లేదా సహచరులు ఇచ్చే మాటలపై ఆధారపడకండి. బ్యాంక్ పేమెంట్ ట్రాన్సాక్షన్ లాంటి పనులు జాగ్రత్తగా చేయండి. డిజిటల్ ఫ్రాడ్కి కూడా అవకాశముంది, జాగ్రత్తగా ఉండండి. చూశారు కదండి, స్త్రీ వల్ల ఎటువంటి మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు ఈరోజు తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయనే వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.